ఈ సాంగ్ వినగానే నాకు ఒక కాన్సెప్ట్ గుర్తొచ్చింది ఏంటో తెలుసా జీరో వన్తో స్టార్ట్ చేసి ప్రతి నెంబర్కి దాని ముందున్న నెంబర్తో తో యాడ్ చేసుకుంటూ వెళ్తే మనకు ఒక సీక్వెన్స్ వస్తుంది ఆ సీక్వెన్స్ ఫెబనోకి సీక్వెన్స్ అంటారు దీన్ని మీరు స్కూల్లో చదువుకునే ఉంటారు దీన్ని గ్రాఫ్ గీస్తే ఇది స్పైరల్ షేప్ లో ఉన్నట్టు మీకు అనిపిస్తుంది ఈ కాన్సెప్ట్ ని టెంపుల్ కన్స్ట్రక్షన్స్ లో ఆర్ట్ లో మ్యాథమెటిక్స్ లో టెలిస్కోప్స్ లో ఆఖరికి నేచర్ లో కూడా మీరు చూడ ఈ స్టడీ ఆఫ్ స్పైరల్స్ ని హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ బ్యాక్ పింగల్ అనే వ్యక్తి చేశారు కానీ ఇప్పుడు అతని వర్క్ ఏమైందో దీనికి ఫెమినసీ అని పేరు ఎందుకు వచ్చిందో మాత్రం ఎవ్వరికీ తెలియదు ఈ కాన్సెప్ట్ కి నేను వినే పాటకి లింక్ ఏంటని అనుకుంటున్నారా ఐ థింక్ ఒకసారి ఈ పాట వినండి సౌరాష్ట్ర సుందరం సౌమనాథేశ్వరం శ్రీ శైల మందిరం శ్రీ మల్లికార్జునం ఉజ్జైనిపుర మహాకాళేశ్వరం వైద్యనాథేశ్వరం మహాభీమేశ్వరం అమరలింగేశ్వరం రామలింగేశ్వరం కాశీ విశ్వేశ్వరం పరం కృష్ణేశ్వరం త్రంబకాధీశ్వరం నాగలి ఇప్పుడు ఇవన్నీ ఒక లైన్తో జాయిన్ చేస్తే ఒక స్పైరల్ వస్తుంది ఫ్యాసినేటింగ్ కోయిన్సిడెన్స్ ఇజెంట్ ఇట్ దీన్నే స్పెషల్ డేటా అనాలిసిస్ అంటారు